పటాన్ చెరు మండల ఎంపీపీ కార్యాలయంలో ఎంపీపీ సుష్మ శ్రీ వేణుగోపాల్ రెడ్డి మరియు జడ్పిటిసి సుప్రజా వెంకట్రెడ్డి ఆధ్వర్యంలో ఎంపీటీసీలకు తాజా మాజీ సర్పంచులకు ఆత్మీయ వీడ్కోలు సన్మాన సభ నిర్వహించారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రామచంద్రపురం కార్పొరేటర్లు సింధు ఆదర్శ్ రెడ్డి, పుష్ప నాగేష్ యాదవ్ ఇరువురి విచ్చేసి ఎంపీటీసీలకు సర్పంచ్లకు సన్మానం సన్మానం కార్యక్రమంలో పాల్గొన్నారు, అనంతరం ఇరువురు మాట్లాడుతూ పటాన్చెరు మండలంలో అన్ని పార్టీలకు చెందిన ఎంపీటీసీలు, సర్పంచులు పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి సహకారంతో ఏడు వందల కోట్ల రూపాయలతో తమ తమ గ్రామాలను అభివృద్ధి పథకంలో ముందుకు తీసుకెళ్లారు, మన దగ్గర రాజకీయంగా వేరే పార్టీలో అధికారంలో ఉన్న ఒకరికి వ్యతిరేకత రాకుండా తమ గ్రామాలను అభివృద్ధి చేసుకుంటూ ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు, రెండు సంవత్సరాలు కరోనా సమయంలో గ్రామ ప్రజలతో కలిసి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకున్నాము, ఇక్కడికి వచ్చిన ఎంపీటీసీలకు సర్పంచులకు సన్మానం చేయడం చాలా సంతోషకరమని, ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేసినందుకు మీ అందరికీ పేరుపేరునా ధన్యవాదాలు అని అన్నారు.
ఉంది. ముఖ్య అతిథులు జిల్లా పరిషత్ వైస్ వైస్ చైర్మన్ గారు, జెడ్పీటీసీలు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్లు మరియు కార్పొరేటర్లకు అందరికీ కూడా సన్మానం ఉంది.
ఏ సమస్యలు ఉండవు, మీకు నిధులు అక్కర్లేదు, ఏం లేదని అంటారు జెడ్పీలో. ఎందుకు అంటే మనకు అలాంటి ఎమ్మెల్యే ఉన్నారని, గౌరవ మైపాల్ అన్న గారు ఉన్నారు, మనకి ఏ సవాలన్నా ఆయన చూసుకుంటారని జెడ్పీలో ఎప్పుడు అంటారు. పటాన్చెరు నియోజకవర్గంలో ఉన్న నలుగురు జెడ్పీటీసీలకు కూడా ఏం నిధుల అవసరమే లేదు అని. కానీ ఎందుకు ఇవన్నీ మనం చెప్తున్నాం ఇప్పుడు అంటే మన ఫేర్వెల్ కాబట్టి మనం గుర్తు చేసుకుంటున్నాం ఈ ఫైవ్ ఇయర్స్ ఎలా ఉండింది అని. ప్లస్ టూ థౌజండ్ సిక్స్లో నేను సర్పంచ్గా ఉన్నప్పుడు, అప్పుడు జనరల్ బాడీకి వచ్చినప్పుడు అప్పుడు చాలా కొట్లాట్లు ఉండేది, అంటే వాళ్ళు వేరే పార్టీ వాళ్ళనే ఇది అని. బట్ అదే చూసుకుంటే ఇన్నేళ్ల తర్వాత ఈ ఫైవ్ ఇయర్స్ మాత్రము మన జనరల్ బాడీ చాలా సాఫీగా జరుగుతుందని నేనే కాదు చాలా మంది ఇక్కడ చెప్తున్నారు. సో that next time వచ్చినప్పుడు ఇది కంప్లీట్ చేస్తాము అని మనం వాగ్దానం చేస్తాం కాబట్టి. అదే కాకుండా మనం చూసుకుంటే ఇప్పుడు ఆఫీషియల్స్ కూడా ఎప్పుడు ఫోన్ చేసినా రెస్పాన్స్ చాలా బాగుంది. స్పెషల్లీ అందరూ ఏదైనా డేటా కావాలి అని నేను మెసేజ్ చేస్తే చాలు, ఇమీడియట్గా వాళ్ళు దాని మీద ఉన్న డీటెయిల్స్ వాట్సాప్ చేస్తారు. Thank you very much to all the officers who have responded. అదే కాకుండా ఈ ఫైవ్ ఇయర్స్లో మనం చూసుకుంటే నేను అందరు చెప్పినప్పుడు మనకి ఎంపీటీసీలకి గౌరవం ఇస్తలేరు అని అంటారు. అది యాక్చువల్లీ ఏంటి అంటే జెడ్పీటీసీకి కూడా అలానే ఉండేది, కానీ మన మండలంలో మాత్రం అలాంటివి లేదు. కొంత మండలాల్లో జెడ్పీటీసీకి చైర్ ఇయ్యరు, వాళ్ళకి ఒక స్పెషల్ రూమ్ కావాలి, ఇవన్నీ అడిగారు. కానీ అది అంటే కొన్ని నియోజకవర్గంలో అయ్యింది, కొన్ని దాంట్లో ఇప్పుడు కూడా కాలేదు. సో అది అనేది ఏంటి అంటే అది it all depends on how మనం ఎలా కలిసి వెళ్ళిపోతామో అలా అలానే గ్రామాల్లో కూడా కొన్ని గ్రామాల్లో ఎంపీటీసీలకి చైర్ ఇస్తాము, వాళ్ళకి ఇచ్చే గౌరవం వాళ్ళకి ఇస్తానే ఉన్నారు. కొన్ని గ్రామాల్లో ఉన్నాయి. సో ఏంటి అంటే ఇది మన అండర్స్టాండింగ్.
పటాన్చెరు మండల ప్రజా పరిషత్ మీరు నిర్వహించినటువంటి అందించినటువంటి సేవలకు ఒక ప్రతిరూపం. మనకి దగ్గర ఎమ్మెల్యే గారు ఎంత ఉదయాన్నే బయలుదేరుతారంటే ఆరున్నర ఏడు గంటలకే మన కార్యక్రమాలు ప్రారంభమవుతూ ఉంటాయి. అయినప్పుడు కూడా వాళ్ళకి ఇంట్లో ఇంటిలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క పనులు పక్కన పెట్టి కూడా మాకు అది
చేస్తున్నారు. ధన్యవాదాలు సార్. అదేవిధంగా ఉన్నాయా? అదేవిధంగా గౌరవ మండల ప్రజా పరిషత్ నెక్స్ట్ చిన్న గంజర్ల సర్పంచ్ పటేల్ నారాయణ రెడ్డి గారు,
ఇంద్రేశం సర్పంచ్ గారు దండు నరసింహులు, ఇంద్రేశం సర్పంచ్ గారు నరసింహులు గారు, దండు నరసింహులు గారు.
వాసిరెడ్డి కావ్య గారు. ఇప్పుడు రుద్రారం గౌరవ సర్పంచ్ గారు ఎంపీటీసీ గారికి సన్మానం చేయడం జరిగింది. ఇప్పుడు గౌరవ సర్పంచులు పైకి రండి. నెక్స్ట్ రుద్రారం సర్పంచ్ సుధీర్ రెడ్డి గారు.
నెక్స్ట్ ధరణి రెడ్డి గారు, రామేశ్వరం మండల సర్పంచ్ గారు. ఓకే, రామేశ్వరం మండల సర్పంచ్ గారు.
నెక్స్ట్ రామేశ్వరం సర్పంచ్ గారు ధరణి అంతిరెడ్డి గారు, శ్రీమతి ధరణి
బట్ ప్రజాసేవ చేయాలి అంటే ఏదో ఒకటి వదులుకోవాలి. సో this is నేను నా కార్పొరేట్ జాబ్ వదిలేసుకున్నాను. బట్ ఇప్పుడు దాకా ఈ ఐదేళ్లలో నా పర్సనల్గా డెవలప్మెంట్ ఏంటి అంటే తెలుగు చాలా ఇంప్రూవ్ అయ్యింది. అదే కాకుండా గ్రామాల్లో కూడా మన ప్రతి గవర్నమెంట్ ప్రోగ్రామ్కి మన అన్న కంపల్సరీ రావాలంటారు. అలానే ఈ విషయంలో ముందు మన ముందలున్న ఎంపీడీఓ సార్ బన్సీలాల్ సార్, ఆయన స్పెషల్ thanks చెప్తున్నాను నేను. ఎందుకంటే ప్రతి మీటింగ్ ఉంది అంటే ఆయన ముందల రోజు ఫోన్ చేసి రేపు ఈ టైంకి రావాలమ్మా అంటే మేమందరం ఆ టైంకి ఉండేవాళ్ళం, ఎందుకంటే అందరు టైంకి వస్తారు కాబట్టి. సో అలా ప్రతి పంతొమ్మిది గ్రామాలు మన అంటే నా మండలి కింద పంతొమ్మిది గ్రామాలు ఉంటాయి, అన్ని గ్రామాల్లో తిరిగాము. అక్కడున్న సర్పంచ్లు, ఎంపీటీసీలు అందరినీ మేము కలిసి ఏ ప్రోగ్రామ్ అయినా దాన్ని సక్సెస్ చేసాము.
వేదిక మీదకి రావాల్సిందిగా
నెక్స్ట్ ఇంద్రేశం ఎంపీటీసీ గారు మణిమ్మ నర్స్ మమతా భిక్షపతి గారు, Iskapur one M P T C. Two Gaddam Srisailam గారు, తర్వాత ఘనాపూర్ ఎంపీటీసీ గారు, madam. Next Chitkul one Madhavi Narendra Srinivas గారు,
కోఆప్షన్ సభ్యులు. నెక్స్ట్ కోఆప్షన్ సభ్యులు సార్ మహమ్మద్ సర్దార్
సర్దార్ గారు.
సక్సెస్ఫుల్గా ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నందుకు కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు మన మండల అతిపెద్ద మండల్, మన నియోజకవర్గ మండల్, అందులో చూసుకుంటే మన మండల్లో సగం ఒక పార్టీ అయితే సగం ఒక పార్టీ. దీన్ని బట్టి చూస్తే మనకు చాలా కాంట్రవర్సీస్ రావాలి. కానీ ఒక్క కాంట్రవర్సీ కూడా లేకుండా మనం ఈ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నాం. దానికి సహకరించిన సభ్యులందరికీ ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీ సహకారం వల్లనే మనకు మన ఈ గడిచిన ఫైవ్ ఇయర్స్లో ఎన్నో అవార్డ్స్ మనం అందుకున్నాము, అవార్డ్స్ వచ్చాయి. అదేవిధంగా మన మండల్కు మీ అందరి సహకారంతో, ఎమ్మెల్యే గారి సహకారంతో ఎటువంటి ఫండ్స్ అనేవి, డెవలప్మెంట్ అనేవి కొంచెం డిలే అయ్యాయి. ఎందుకంటే టూ ఇయర్స్ మన కరోనాలో గడిచిపోయాయి, ఒక ఆరు నెలలు మన ఎలక్షన్స్లో గడిచిపోయాయి. అయినప్పటికీ కూడా మనం నియర్లీ ఒక సెవెన్ సెవెన్ హండ్రెడ్ క్రోర్స్ వరకు మన మండల్లో మండల్ ఫండ్ నుంచి డెవలప్మెంట్ జరి చేసుకోవడం జరిగింది. అందులో భాగంగానే మీ అందరికీ భేదాలు లేకుండా నాతో సహా స- సమానంగా ఫండ్స్ అనేవి ఇవ్వడం జరిగింది. కాబట్టి మీ అందరి సహకారాన్ని అందించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు చూసుకుంటే మనకు డెవలప్మెంట్ అనేది జరగలేదని, ఆ, మన తరఫున జరగలేదనే ఫీలింగ్ మాత్రం మీ అందరికి ఉంది. అదొక్కటే మీ సం ఆ, మీరు మాట్లాడిన దాంట్లో నాకు అర్థమైన విషయం. కాకపోతే మనం చూసుకుంటే ఈ ఫైవ్ ఇయర్స్లో మన నాకు తెలిసిన పొలిటికల్ లైఫ్ ఈ ఫైవ్ ఇయర్స్ మాత్రమే. ఇందులో ముందు ఎలా ఉందో నాకు తెలియదు. ఈ ఫైవ్ ఇయర్స్లో మాత్రం డెవలప్మెంట్ అనేది విలేజెస్లో చాలా బాగా జరిగింది. అది మన తరఫున కాకపోయినప్పటికీ ఎమ్మెల్యే గారి ఫండ్ కానీ సర్పంచ్ గారి ఫండ్ కానీ విలేజెస్ మాత్రం చాలా బాగా డెవలప్మెంట్ అవ్వడం జరిగింది. ఆ డెవలప్మెంట్లో అతిపెద్ద డెవలప్మెంట్ అనేది చాలా ట్రాన్స్ఫర్మేషన్ మనకు విలేజెస్లో జరిగింది.
ఫస్ట్ కార్పొరేటర్గా చేయడం జరిగింది, తర్వాత మార్కెట్ కమిటీ చేయడం జరిగింది, మళ్ళీ ఇప్పుడు కార్పొరేటర్గా ఉన్నాను. మరి మరి కాన్స్టిట్యున్సీ లెవెల్గా ఎమ్మెల్యేకి ఏ విధంగా ఉంటుందో మార్కెట్ కమిటీ చైర్మన్ కూడా ఆ విధంగా ఉంటుంది. కాబట్టి ప్రతి మండలాలు అప్పుడు తిరగడం జరిగింది. ప్రతి మండలాలలో కూడా మరి అన్నతో పాటు వెళ్ళేసేసేసి అక్కడ చెక్కులు పంపకం కానివ్వండి, రైతు బంధువి మరి ఏ విధంగా పనులు అవుతున్నాయని కూడా అన్నం పడొచ్చి చూడడం జరిగింది. ఈ ఐదు సంవత్సరాలు మనం ఏం చేసింది అనేది ప్రజల బాగా పనిచేసింది, పలాని సర్పంచ్ ఉండగా బాగా పని చేసిండ్రు అనేది మరి మనకు మంచి పేరు వస్తుంది. కాబట్టి ప్రజలలో ఉన్నప్పుడే, ప్రజాసేవ చేసినప్పుడే ఆ కరెక్ట్ నాయకుడు అవుతాడు.